గొల్లోడా గొల్లోడా ఓరి గొల్లోడా, కొండ గోపిరామెక్కి, కొండ గోపిరామెక్కి గొర్రెల మేపకురా, పారేటి సముద్రాన, పారేటి సముద్రాన నీళ్ళు దాపకురా, సంధికాంతల్లా నీవు, సంధికాంతల్లా నీవు మందాల పకురా, సమల జడియమ్ము, సమల జడియమ్ము సవరాస గోరు, సరసుడు గట్టన్న, సరసుడు గట్టన్న సమాలేద వేటే, వడ్లది జడియమ్ము, వడ్లది జడియమ్ము వలరాస గోరు, వన్నె కాడు శ్రీనివాసు, వన్నె కాడు శ్రీనివాసు వడ్లేదా వేటు, పూలది జడియమ్ము, పూలది జడియమ్ము పూనాస గోరు, పునెకాడు కురువన్న, పునెకాడు కురువన్న పూలేదా వేటు, అంగెవరు దేచిరి, అంగెవరు దేచిరి నీకు సెందురాన్న, అంగి వీణవాద్దాలు, అంగి వీణవాద్దాలు అతికిసినారు, కుల్లెవరు దేచిరి, కుల్లెవరు దేచిరి నీకు కురువమ్మ, కుల్ల వీణ కుంకుమ, కుల్ల వీణ కుంకుమ గుప్పిసినారు, ఒల్లెవరు దేచిరి, ఒల్లెవరు దేచిరి నీకు కురువమ్మ, ఒల్లె వీణ ఒడ్డనము, ఒల్లె వీణ ఒడ్డనము పెట్టించినారు, బచ్చన్న కోలల్ల, బచ్చన్న కోలల్ల దంచ నెరసింది, సన్నవి మాంటలు, సన్నవి మాంటలు సెరగా నెరసింది, అయిపాయే గౌరమ్మ. అయిపోయమ్మా.
అవును కానీ ఈ పాట ఎవరి వీణ పాడినవు?
మా అన్నగారు వీణ పాడుకున్నా, నలుగురు అన్నోళ్ళు నాకు.
ఎంతమంది మీ అన్నల పేరు చెప్పు.
ఒక అన్న పేరు గట్టన్న, ఒక అన్న పేరు శ్రీనివాసు, ఒక అన్న పేరు కురువన్న, ఒక అన్న పేరు చంద్రు, నా పేరు కురువమ్మ.
ఇదేం పాట?
ఇస్రాయి పాట.
ఇస్రాయి అంటే ఏమేం పోసి ఇసురుతారు?
మా అమ్మ వాడింది, మా అమ్మ, మా అన్నోళ్ళ వీణ, నలుగురు వీణ వాడింది.
అవునా?
జొన్నలు, తయ్యలు విసిరినప్పుడు వాడతాం.
అవునా? అంటే వెనక ఇంకా ఎవరైనా వాడాలా?
వెనక వాడతారు, వెనక వాడితేనే మంచిగా అనిపిస్తుంది.
పాట.
ఒక్కదాన్ని కాబట్టి దగదడుతుందమ్మా.